శ్రీయక్కాంతాయ కళ్యాణ నిధయ శ్రీ శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం ఇవాళ చైత్రమాసం శుక్లపక్ష ఏకాదశి చిలుకూరు బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు ఇవాళ సంతాన భాగ్యం కోసం వచ్చినటువంటి చాలామంది భక్తులకి సంతాన భాగ్యం కలిగేటట్టు గరుడ ప్రసాదం ఇవ్వడం జరిగింది అయితే మేము ఆశించిన దానికంటే రెట్లు కాదు వెయ్యి రెట్లు మంది భక్తులు రావడం వల్ల చాలామంది భక్తులు ప్రసాదం పొందారు కానీ అదే రీతిలో చాలామంది భక్తులకి ప్రసాదం దొరకక అవస్థపడడం జరిగింది ఇవాళ ప్రసాదం ఇవ్వడం ఇక ఆపేశాము మళ్ళీ రేపు ఎల్లుండి అవతల నుండి ప్రసాదం ఇచ్చే రీతి ఉంటుంది కానీ ఈసారి ఇవ్వడం లేదు తోటి అయిపోయింది ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడ ప్రసాదం ఇవ్వడం దయచేసి భక్తులందరూ గమనించాలి టుడే ఈజ్ అ లాస్ట్ డే దట్ వీ హ్ గివెన్ గరుడ ప్రసాదం ఫర్ దిస్ ఇయర్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్